మీరు అందరూ పిల్లలకి స్కూల్ ఉందా?
ఉంది సార్.
మాస్టర్లు వస్తున్నారా?
వస్తున్నారు సార్.
అలా చెప్పమన్నారా?
ఇక్కడ ఉన్నారు సార్, ముగ్గురు ఉన్నారు.
ఎవరు?
ఇది పార్వతిన
వారు వాలంటీర్లా?
వాళ్ళంటున్నారు.
వాలంటీర్లు ఉండడం కాదు.
స్పెషలిస్ట్ టీచర్స్ ఎందుకంటే వస్తున్నారు కదా టీచర్స్ వచ్చి వెళ్ళిపోతున్నారా?
వస్తున్నారు. వారానికి ఒక రోజు రెండు రోజులు వస్తున్నారా? ముగ్గురు ఒకసారి వస్తారా లేకపోతే ఒకరు ఒకరు వస్తున్నారా? తెలుసా అసలు వ్యాక్సిన్ వెయ్యాలని తెలుసా? తెలుసు వెయ్యాలి కదా.
అంటే 5 ఇయర్స్ కిందట అప్పుడు వేయలేదండి సార్.
వెయ్యకపోవడం కాదు, ఎప్పుడు ఉంటుంది ఆ ప్రాసెస్.
ఇప్పుడైతే వ్యాక్సిన్స్ అవుతున్నాయి సార్. నేను వచ్చినప్పటి నుంచి అయితే
ఇప్పటి నుంచి
2021 నుంచి అవుతున్నాయి సార్.
మీరు అవ్వలేదన్నా కదా రిపోర్ట్. 2021 నుంచి ఎవరికి టీకాలు వేయలేదన్నా కదా కంప్లైంట్. మరి అవుతున్నాయి అంటున్నారు మీరు. ఏం వ్యాక్సిన్ అది? పోలియో చుక్కలా?
అదే
9వ నెలలు వేస్తారు ఎంఆర్ వ్యాక్సిన్, అదేనా?
అవును సార్. అదే
వేయలేదు అంటున్నారు పిల్లలకి. 9వ నెలలో వేయాలా, మళ్ళీ 16వ నెల నుంచి 24వ నెల వరకు వేయాలా. అది వేస్తే ఎటువంటి జ్వరాలు.
5 ఇయర్స్ వరకు కూడా అప్పుడు వేయలేదు సార్.
నూనె రాయాలి కొబ్బరి నూనె బుర్రకని మొఖానికి రాయిపోతే ఎలాగా పెద్ద అయితే నీరసంగా ఉందమ్మా.
దాకా వస్తారు వారానికి.
వారానికి
వారానికి వస్తున్నారు.
వారానికి 300 ఇస్తారు. 300 గుడ్లు అయిపోతున్నాయా?
మరి అయిపోకపోతే ఉంటాయా? మరి 60 మంది 50 మంది.
60, 65 టెంట్ సార్ ఇక్కడ అయిపోతున్నాయి.
కొన్ని లేవు. కొన్ని కొన్ని బాగానే ఉన్నాయి, కొన్ని కొన్ని మనం వచ్చాక చేస్తున్నారు అన్నట్టు మాట్లాడుతుంటారు.
ఏంటమ్మా ఇది
గర్భిణీ స్త్రీగా ఉన్నప్పుడు
పిల్లలది?
పిల్లలు ఇంకా.